ఎందుకని విఫలం అనేటువంటిది వస్తుంది? ఫెయిల్యూర్ అనేటువంటిది ఎందుకు? దినవృత్తాంతములు 2వ పుస్తకము 13వ అధ్యాయము 12వ వాక్యాన్ని ఈ రోజున ధ్యానాంశంగా చూసుకుందాం. చదవబడినటువంటి లేఖన భాగము ఏమని సెలవిస్తున్నదంటే, రెండు రాజ్యాలకు యుద్ధం జరుగుతున్నది. రెండు రాజ్యాలు ఏంటయ్యా అంటే, ఒకటి యూదా రాజ్యము, రెండవది ఇశ్రాయేలు రాజ్యము. రాజ్యము అనగా ఏమండి, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఇశ్రాయేలు రాజు ఏక రాజ్యముగా ఉన్నప్పుడు రెండు రాజ్యాలు అనేటువంటివి విడిపోయినాయి. ఒకటేమో యూదాగా, రెండవది ఇశ్రాయేలుగా. రెండు గోత్రములేమో యూదా, 10 గోత్రములేమో ఇశ్రాయేలు. వీరిద్దరు విడిపోయిన తర్వాత వీరికే ఏం జరుగుతుందంటే యుద్ధం అనేటువంటిది జరుగుతున్నది. ఎవరి పట్ల యుద్ధం జరుగుతున్నదంట? యూదారాజు అయినటువంటి అబియా, అంతేనా? యూదారాజు అయినటువంటి అబియా, ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెరోబాము, వీరిద్దరికీ యుద్ధం అనేటువంటిది జరుగుతున్నది. అయితే ఆయన అంటూ ఉన్నాడు, మీరు యుద్ధం చేసినను మీరు గెలవరు. ఓకేనా? ఎందుకని అంత కాన్ఫిడెన్స్? అంత కాన్ఫిడెన్స్తో అబియా చెప్తూ ఉన్నాడు అంటే అక్కడ ఏదో ఒక బలమైన కారణం ఉన్నది, అంతే కదా. మనకు బలం ఉంటే ఏదైనా చేస్తాం, ఎవరినైనా ఎదిరిస్తాం. అంత గట్టిగా మాట్లాడమంటే మనకు కలిగినటువంటి స్థితిగతులు ఏమైనా సరే, ఎవరినో చూసుకొని రెచ్చిపోతూ ఉంటారు కొంతమంది, అర్థమైందా? అలా మాట్లాడారు అంటే వీడి వెనక ఎవరో ఉన్నారు అని అర్థము. అబియా కూడా మాట్లాడాడు అంటే అసలుకి ఆయన కలిగినటువంటి స్థితిగతులు ఏంటో చూద్దాం. 3వ వచనము చూద్దామండి.
అబియాకు యెరోబామునకును యుద్ధము కలుగగా
వీరిద్దరికి యుద్ధం అనేటువంటిది కలుగుతున్నది.
అబియా 4 లక్షల మంది పరాక్రమశాలుల సైన్యం ఏర్పరచుకొని
అబియా 4 లక్షల మంది, 4 లక్షల మందిని ఏర్పరచుకున్నాడు,
యుద్ధమునకు సిద్ధం చేసెను.
సిద్ధం చేశాడు.
యెరోబామును 8 లక్షల మంది 8 లక్షల మంది పరాక్రమశాలులను ఏర్పరచుకొని
యెరోబాము ఎంతంట? 8 లక్షల మంది. ఎవరు గెలుస్తారో చెప్పండి? మనుష్య దృష్టి ప్రకారము మీ యొక్క ఏమంటే దృష్టిలో ఎవరు గెలుస్తారు? ఎందుకని? 8 లక్షల మంది వారు ఉన్నారు. కానీ అబియా అనేటువంటి వ్యక్తి ఎంతమంది ఉన్నారంట? 4 లక్షల మంది మాత్రమే ఉన్నారు. వీరిద్దరిలో పోటీ పెడితే ఎవరు గెలుస్తారండి? యెరోబాము మాత్రమే గెలుస్తాడు. 8 లక్షల మంది, 4 లక్షల మంది. 4 లక్షల మంది ఒక పక్కనైతే 8 లక్షల మంది ఇంకొక ప్రక్క. ఈ 8 లక్షల మంది ఏమండి ఇద్దరిద్దరు కలిసి ఒక్కొక్కరిని పట్టుకున్నారు అనుకోండి, ఎంతసేపు చెప్పండి, అయిపోతారు, ఎమ్మటనే ఓడిపోతారు. అది మన యొక్క దృష్టి, మనుష్య దృష్టి అలాంటిది. కానీ అబియా ఏమని సెలవిస్తున్నాడు తెలుసా? మీరు యుద్ధము చేసినను, ఏంటి 4 లక్షల మంది పెట్టుకొని ఆయన ఏమంటున్నాడంట? యుద్ధము చేసినా మీరు గెలవరు. ఎవరితో పెట్టుకుంటున్నారు తెలుసా? మీరు దేవునితోనే యుద్ధం చేస్తున్నారు కాబట్టి మీరు గెలవనే గెలవరు. శత్రువు అనేటువంటి వాడు ఎంత పెద్దగా ఉన్నాడు చూసారా?
అయినను ఏమండి, ఒక క్రైస్తవుడు, ఒక దేవుని బిడ్డ ఏమని సెలవిస్తూ ఉంటాడు అంటే, ఏమండి, శత్రువు అనేటువంటి వాడు, అపవాది అనేటువంటి వాడు ఎంత పెద్దవాడైనను సరే, గొలియాతు వలె మన మీదకి వచ్చినను సరే, దావీదులు మన యొక్క కుటుంబంలో నుంచి లేవాలి. హల్లెలూయా. దావీదులు మన సంఘంలో నుంచి లేవాలి. గొలియాతును చూసి భయపడ్డాడు దావీదు? ఎక్కడా భయపడలేదు, వెనుకడుగు వేయలేదు. నీకు వచ్చినటువంటి కష్టం ఎంత పెద్దదో నాకైతే తెలియదు కానీ, నీకు వచ్చినటువంటి శ్రమ ఎంత పెద్దదో నాకైతే తెలియదు కానీ, 8 లక్షల మంది నీ మీదకి వస్తున్నా సరే, నీకున్నటువంటి బలము కొంచెమైనను సరే, దేవుడు సెలవిస్తున్నాడు, దేవాది దేవుడు సెలవిస్తున్నాడు, మీలో ఉన్నవాడు లోకములో వాటికన్నిటికంటే గొప్పవాడు. Who is that? Our Lord and Saviour Jesus Christ. Hallelujah. ఎవరున్నారంట మనలో? దేవాది దేవుడు ఉన్నాడు. ఆయన అందరికంటే, అన్నిటికంటే ఆయన గొప్పవాడు, పరాక్రమశాలి. హల్లెలూయా. సైన్యములకు అధిపతి ఆయన, the God of host. అర్థమవుతుందండి? అలాంటి ఒక దేవాది దేవాది దేవుణ్ణి ఆయన ముందుగా పెట్టుకొని ఆయన మాట్లాడుతున్న విశ్వాసపు మాట ఏంటయ్యా అంటే, అటువంటి బలగం తక్కువైనను సరే నేను ఎక్కడ కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఒక ఆత్మీయ బిడ్డగా ఆత్మీయ రణరంగంలో, ఆత్మీయ పోరాటంలో మీరు ఏం చేయాలయ్యా అంటే మీరు జయమొందాలి. దేవునికి స్తోత్రం. మీరు జయమొందుతారా? అబియా ఏమని సెలవిస్తున్నాడంటే, దేవునితో మీరు యుద్ధం చేస్తున్నారు, మీరు జయమొందరు అంటూ ఉన్నాడు. అంటే ఎవరు జయమొందుతారంట? ఎవరు గెలుస్తారంట? చెప్పండి, ఎవరు గెలుస్తారంట? అబియా వాళ్ళే గెలుస్తారు. హల్లెలూయా. అబియానే చెప్తూ ఉన్నాడు, అయ్యా మీరు మాతో యుద్ధం చేస్తున్నారు కదా, మీరు గెలవరు అని అంటూ ఉన్నది లేఖన భాగము. అంటే ఎవరు గెలుస్తారు? అబియా వాళ్ళే గెలుస్తారు. అంటే మేమే, చెప్పండి అందరూ, అవునా? నేనే గెలుస్తాను. హల్లెలూయా. ఏమండి, నా శోధనపై నేను గెలుస్తాను. ఆమె అంటారు, మీరు కూడా చెప్పండి. మేము గెలుస్తాము, మా కష్టంపై మేము గెలుస్తాము, మా శోధనపై మేము గెలుస్తాము, మా ఇబ్బందిపై మేము గెలుస్తాము, మా సమస్యపై మేము గెలుస్తాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాగ్దానమును దేవాది దేవుడు మీ పట్ల స్థిరపరచునుగాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ రోజున ఎన్నో పోరాటాల చేత మన కుటుంబం అనేటువంటిది ఉంటూ ఉన్నది.
ఏమండి, ఆ పోరాటంలో నువ్వు విజయం సాధించాలి అంటే, నీవు గెలవాలి అంటే, ఇప్పుడు అన్నారు కదా మేము గెలుస్తాము అని, ఎట్లా గెలుస్తారు? అబియా ఏ ధైర్యంతో చెప్పాడు? ఏమండి, ఎలాంటి ధైర్యంతో చెప్పాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఆ మాటను? 8 లక్షల మంది ఒక్కసారి దండెత్తి వస్తే 4 లక్షల మంది ఉంటారా? ఉండరు. వారు పరాక్రమశాలులే, వీరు కూడా పరాక్రమశాలులే. యుద్ధ శూరులనగా చేతకాని వారిని పెట్టరు, పనికిరాని వారిని పెట్టరు. ఆర్మీ ఆఫీసర్లు అంటే ఆర్మీ వాళ్ళని చూస్తే ఎట్లా ఉంటారు వాళ్ళందరూ కూడా? ఎట్లా ఉంటారండి? బలశాలుల వలె ఉంటారు. ప్రతి దానిలో కూడా వారికి ఏమండి, ప్రతి దానిలో కూడా అవగాహన అనేటువంటిది ఉంటుంది. అన్నిటికీ తెగిస్తారు వాళ్ళు. అలాంటి వారిని ఎన్నుకుంటారు. అలాంటి ఒక పరాక్రమశాలులు 8 లక్షల మంది ఒకవైపు అయితే, అబియా కలిగినటువంటి పరాక్రమశాలులు ఎంతమంది అంట? 4 లక్షల మంది మాత్రమే. అయినను భయపడలేదు. ఎందుకో తెలుసా? మీరు గెలవనంటే గెలవరు. ఒకవేళ మీరు యుద్ధం చేయాలి అనుకుని చేసుకోండి, కానీ మీరు గెలవరు. గెలిచేది ఎవరయ్యా అంటే మేమే. హల్లెలూయా. ఎందుకు గెలుస్తారు? అబియా రాజు ఎందుకు గెలుస్తాడో 8 పాయింట్లు చెబుతా. అబియా అలా చెప్పడానికి గల కారణం ఏంటి? మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథాన్ని చూడండి, అదే అధ్యాయంలోనే 10వ వచనము. ఇశ్రాయేలు ప్రజల రాజు అయినటువంటి యెరోబాము కూడా దేవాది దేవుని యొక్క ఏమండి భక్తుడే అయినప్పటికీ ఏం చేస్తున్నాడు? దేవుని విసర్జించి, యెహోవాను విసర్జించి ఎన్నో పనులు చేస్తున్నారు. ఇశ్రాయేలు జనాంగం కూడా దేవాది దేవుని యొక్క జనాంగమే అయినప్పటికీ ఆ రాజు ఏం చేస్తున్నాడంటే ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. వారికి కలిగినటువంటి దేవుడు యెహోవా అయినను సరే, దేవాది దేవుడు అయినను సరే, వారు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి విసర్జించి లోకాన్ని పాపాన్ని పట్టుకున్నారు. అందుకనే ఆయన అంటూ ఉన్నాడు, దేవుడు మా పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, అందుకనే మేము గెలుస్తాము. హల్లెలూయా. మా జీవితంలో దేవుడు ఉన్నాడు, అందుకనే మేము గెలుస్తాము అన్న వాళ్ళు స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ప్రతి దానిలో కూడా దేవాది దేవుణ్ణి ప్రథమ స్థానములో పెట్టాలి. You need to give first preference to the God. ఏమండి, దేవుడు లేనటువంటి జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? భ్రష్టత్వంలోనికి ఉంటాయి. వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో వాళ్ళకే కంపరం ముట్టిద్ది అనమాట. ఎందుకు నా జీవితం అనేటువంటిది నేను జీవించాలి, ఎవరి కొరకు నేను జీవించాలి అన్న ఆలోచనలు, తలంపులు. కష్టం వచ్చినప్పుడు నా వల్ల కాదు నేను తట్టుకోలేను అంటారు. వ్యాధి వచ్చినప్పుడు నా వల్ల కాదు నేను తట్టుకోలేదు అంటారు. I can't live anymore. ఈ బ్రతుకు బ్రతికే కంటే చచ్చిపోతేనే మేలు. నీ దేవుడు ఉన్నాడని మర్చిపోయావా నా కుమార్తె, నా కుమారుడా?
నీ దేవాది దేవుడు సజీవుడైనటువంటి దేవుడు, మరణాన్ని గెలిచినటువంటి దేవుడు. హల్లెలూయా. మరణపు ముళ్ళును విరిచిన ఏకైక దేవాది దేవుడు. హల్లెలూయా. No other God, no other God, only Jesus Christ, అంతే. హల్లెలూయా. అలాంటి ఒక గొప్ప దేవుడు నీకు ఉండగా ఎందుకు ఆ ఆలోచనలు, ఎందుకు ఆ మదిలో ఆ తలంపులు? వాటి చేత నీ యొక్క బ్రతుకును నీవు కట్టుకోలేవు కదా. దేవుడు సెలవిస్తున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాడు. దేవాది దేవుడి యొక్క ఏమండి, ఆయన నీ జీవితంలో ఉంటే, దేవుడు నీ కుటుంబంలో ఉంటే, దేవాది దేవుడు నీ పిల్లల జీవితంలో ఉంటే, ఏమండి మీరు చేసినటువంటి వ్యాపారంలో దేవుడు ఉండినట్లయితే, మీరు చదువుతున్నటువంటి చదువులో దేవాది దేవుడు ఉండినట్లయితే, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు విజయాన్ని చూస్తారు. హల్లెలూయా. దేవుడు ఉన్నటువంటి వ్యాపారాలు, దేవుడు ఉన్నటువంటి ఉద్యోగాలు, దేవాది దేవుడు ఉన్న చదువులు ఎప్పుడు కూడా విఫలమైనట్లుగా చరిత్రలోనే లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకని విఫలం అనేటువంటిది వస్తుంది, ఫెయిల్యూర్ అనేటువంటిది ఎందుకు ఏర్పడుతూ ఉన్నదంటే, దేవునికి కాక వేరే వాటికి స్థానం అనేటువంటిది ఇస్తూ ఉన్నారు కాబట్టే, ఇస్తూ ఉన్నారు కాబట్టే. ఎగ్జామ్స్కి వెళ్తున్నాం, ప్రార్థన చేయించుకోవాలా? ఉద్యోగానికి వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నావా? అమ్మా ఏంటి ప్రార్థనకు రావడం లేదండి, ఉద్యోగం అండి, పనండి. We can't attend to the service. Who gave you that job? ఎవరు నీకు ఆ ఉద్యోగం ఇచ్చారు? ఎవరు నీకు ఆ పని ఇచ్చారు? ఎవరు నీకు పిల్లల్ని ఇచ్చారు? ఏందమ్మరాలు? పిల్లలండి. పిల్లల్ని సాకుగా తీసుకొని దేవుణ్ణి స్తుతించడం మానేస్తా ఉన్నారు చాలామంది. ప్రార్థన చేయండి అయ్యా అంటే కుదిరిద్దండి, మాకు పిల్లలు ఉన్నారండి మా ఇంట్లో. ఏందండి ఇచ్చినటువంటి దేవాది దేవుడు ఏదైతే ఇస్తున్నారో మనసు దాని మీద వెళ్తున్నది, ఇచ్చిన వాడి మీదకి వెళ్ళడం లేదు. ఆడెట్నే రవ్వ అందరికి ఫోన్లు ఉన్నాయి తండ్రి, నాకు ఫోన్ లేదు, ఫోన్ లేదు, ఫోన్ లేదని ప్రార్థన చేస్తా ఉన్నాడంట. ఫోన్ ఇచ్చిన తర్వాత దేవుడు లేదు, ఏమి లేదు, ఫోనే దేవుడు. ఇంకా అట్టి రీతిగా తయారైపోతున్నారు చాలామంది వ్యక్తులుగా. దేవుడు ఇచ్చినటువంటి బహుమానముల మీద దృష్టి, దేవుడు ఇచ్చినటువంటి బహుమానాల మీద ఫస్ట్ ప్రిఫరెన్సెస్. నేను ఇచ్చిన నేను గుర్తు రావడం లేదా మీకు? గుర్తుండట్లేదా? ఎంతమందిని పిల్లల్ని తీసుకొని వచ్చారు నిన్న? చేతులు ఎత్తండి.
హల్లెలూయా. నూతన సంవత్సరంలో కుటుంబాలతో రమ్మని చెప్పాను. అది ఆశీర్వదించబడాలి. నేనేదో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టినట్టు కాదు. మీ కుటుంబం అనేటువంటిది మీరే నూతన సంవత్సరంలో దేవుని చేత ఏమండి ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. హల్లెలూయా. మొట్టమొదటి రోజున మన కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధానంలో ఉండి ఆయన దక్షిణ హస్తము చేత ఆశీర్వదించబడాలి. హల్లెలూయా. అర్థమవుతుందండి మీ అందరూ కూడా? సెలవిస్తున్నాడు, మేము దేవుణ్ణి కలిగి ఉన్నాం, సైతాన్ని కాదు. మేము దేవుణ్ణి కలిగి ఉన్నాం, లోకాన్ని కాదు. మేము దేవుణ్ణి కలిగి ఉన్నాం, పాపాన్ని కాదు. పాపాన్ని పెట్టుకుంటే, లోకాన్ని పెట్టుకుంటే జయమొందరు, విజయం కలుగదు మీకు. ఏ పని చేస్తున్నారు, ఎలాంటి ప్రిఫరెన్స్ దేవాది దేవునికి ఇస్తున్నారు మీరందరూ కూడా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, వేరెవర్ you go, ఎక్కడికైనా మీరు వెళ్ళండి, ఏదైనా చేయండి, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవునికి ఇవ్వటం మట్టుకి మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Whenever you should give first preference to God, దేవాది దేవునికి ఎప్పుడైతే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారో దేవాది దేవుడు ఖచ్చితంగా మీరు ఏదైతే ఏమని చేస్తున్నారో ఆ పనిలో దేవుడు మీకు తోడుగా ఉండి ఆయన విజయాన్ని మీకు అనుగ్రహిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే అబియా అంత స్టేట్మెంట్ని ఇచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అబియా రాజు ఏమని సెలవిస్తున్నాడు అంటే, మీరు 8 లక్షల మంది ఉన్నా సరే మీరు జయమొందరు, మీ మీద వచ్చినటువంటి మేమే గెలుస్తాము. హల్లెలూయా. ఈ రోజున మన మీదకి వస్తున్న అపవాది మీద మనం ఏమొందాలంట? జయమొందాలి. మనకు వస్తున్నటువంటి శోధన మీద మనం జయమొందాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే మీరు ఎవరిని కలిగి ఉండాలి అంటే దేవుణ్ణి మీరు కలిగి ఉండాలి. మీ జీవితంలో దేవుణ్ణి కలిగి ఉండాలి, మీ కుటుంబంలో దేవుణ్ణి కలిగి ఉండాలి, మీ వ్యాపారాల్లో దేవుణ్ణి కలిగి ఉండాలి, మీ ఉద్యోగాల్లో దేవుణ్ణి కలిగి ఉండాలి, మీ చదువులలో దేవుణ్ణి మీరు కలిగి ఉండాలి. సర్వ సమృద్ధిని అనుగ్రహించేటువంటి దేవాదేవుడు మీకు తోడుగా ఉండగా వెనకడుగు వేయాల్సిన అవసరత మీకు లేదు. ప్రాధాన్యత అనేటువంటిది మారిపోతా ఉన్నది ప్రతిరోజును కూడా. ప్రాధాన్యత అనేటువంటిది దేవునికి కాక ఇంకెవరికో ఇస్తూ ఉన్నాం మనం ప్రాధాన్యతను. Sorry for everything Lord. ఏం చేయాలంటే మనస్సు విప్పబడి, హృదయము విప్పబడి, తెరవబడి, ప్రభువా నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది నీకు ఇవ్వలేదా, క్షమించండి ప్రభువా, అందుకని నేను ఓడిపోతున్నానేమో, జీవితం అనేటువంటి రణరంగంలో నేను ఓడిపోవడానికి గల కారణము తండ్రి నీవు లేవే, నీకు ప్రథమ స్థానం ఇవ్వడం లేదే.
తెలుసుకోవాలి ఈ రోజున. ఓడిపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసా? పడిపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసా? దేవాది దేవుని నువ్వు గట్టిగా చేపట్టడం లేదు. నీవు దేవాది దేవుణ్ణి గట్టిగా చేపట్టడం లేదు. దేవుడు నీ యొక్క జీవితంలో ఉండటం లేదు. నీ తలంపులలో, ఆలోచనలో, ప్రవర్తనలో ఆయన ఉండటం లేదు. కాబట్టి పడిపోతా ఉన్నావు, పడిపోతా ఉన్నావు, పడిపోతా ఉన్నావు. అయ్యా, పడిపోయేటువంటి స్థితిగతులు మాకు వద్దయ్యా. ఒకవేళ ప్రభువా నేను పడిపోయినను నా చేయి పట్టుకుని నీవు నన్ను లేవనెత్తు ప్రభువా. హల్లెలూయా. నడిపించాలంటే ఫస్ట్ లేవాలా. దేవునికి స్తోత్రం. చెప్పండి, అబియా గెలవడానికి గల కారణం ఏంటంట మొట్టమొదటిగా చెప్పండి. అసలు మీరు చెప్పేదాకా ఈరోజు వదిలిపెట్టను మనం. లైవ్ కూడా ఆఫ్ చేస్తా కావాలంటే. ఛార్జింగ్ అయినా అయిపోవాలా, పర్వాలేదు. అది పక్కన పడేసేసి మిమ్మల్ని కూర్చోబెట్టి సాయంత్రం దాకా రుద్దుతూనే ఉంటా. చేపని రుద్దుతారు కదా మీరు, అటు రుద్దడమే ఇంకా పట్టుకొని. ఈరోజు తేలిపోవాలి, ఎంతమంది ఉంటారో ఎంతమంది వెళ్ళిపోతారో. ఎవరు లేకపోయినా పర్లా, అన్నీ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. Me and my God. Hallelujah. భయపడమాకండి, అంతసేపు చెప్పను నేను. రెండవదిగా రెండవ పాయింట్ చూడండి, అదే వచనం చదవాలా.
అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు.
యెహోవా మాకు దేవుడై ఉన్నాడు మొట్టమొదట. ఏమండి పాయింట్?
మేము ఆయనను విసర్జించిన వారము కాము. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులై ఉన్నారు.
అహరోను సంతతి వారు
యెహోవాకు సేవ చేయు యాజకులై ఉన్నారు.
యాజకులై ఉన్నారు. దేవునికి స్తోత్రం. వారికి తోడుగా ఎవరున్నారంట? ఇంకా యాజకులు ఉన్నారంట. హల్లెలూయా. దైవజనులు వారితో ఉన్నారు, దైవజనులు వారి పక్షాన ఉన్నారు. ఎవరున్నారంట? అహరోను సంతతి వారు. దేనికి చెందిన వారు? యాజక ధర్మాన్ని చేసేటువంటి వారు. వారందరూ కూడా లేవీయులు, అహరోను సంతతి వారు, వీరందరూ కూడా యాజక ధర్మం చేయాలి. దేవునికి స్తోత్రం. వారి పక్షాన ఎవరున్నారంట? దైవజనులు ఉన్నారంట. ఈరోజు మరి నీ పక్షాన దైవజనుడు ఉన్నాడా? అబ్బో స్తోత్రం. అయితే మెలకుగానే ఉన్నారన్నమాట. అయితే మీరు మీ దైవజనులు ఎవరో మీకు తెలుసు. మీ పక్షాన దైవజనుడు ఉన్నాడా లేడా ఒకసారి మీరు దృష్టించుకోండి. ఒకసారి సంఘానికి కంపల్సరిగా సంఘ కాపరి అనేటువంటిది నియమించబడతారు. సంఘాలను విడిచిపెట్టి తిరిగేటువంటి వారు సంఘ కాపరులు కాదు. ఎవరంటాళ్ళు?
ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళు ఏ పేరు పెట్టుకుంటే వాళ్ళకి ఇష్టం. దేవుని సువార్తను ప్రకటించే వారిని ఇవాంజలిస్ట్ ఉంటారు. ఇవాంజలిస్టులకి చర్చ్ ఉండదు, సంఘ కాపరులుగా వారు ఉండరు. ప్రపంచమంతా తిరిగి దేవుని సువార్తను ప్రకటిస్తారు అంతే, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు అంతే. వారిని ఇవాంజలిస్టులు అంటారు. సంఘ కాపరులను పాస్టర్స్ అంటారు. అర్థమవుతుందండి? The difference between evangelist and pastors. వారి పక్షాన.